సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి జాతకం అద్భుతంగా ఉందంటూ ప్రముఖ జ్యోతిష్యులు వేణుస్వామి వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డికి రాహు ఉచ్చ స్థితిలో ఉన్నారు, ఆయనకు ఎంత వ్యతిరేకంగా ప్రచారం చేసినా అది అనుకూలంగా మారుతుందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఒకవైపు ఉంటే మిగిలిన పార్టీలన్నీ కలిసి ఒకవైపు ఉన్నట్టు ఆయన కీలకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా కొన్ని అంశాలను ప్రస్తావించాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తూ అందులో భాగంగా లిక్కర్ కేసును తెర మీదకి తీసుకొచ్చింది. లిక్కర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు దోపిడీ చేశారంటూ తప్పుడు ప్రచారం చేశారు తన అనుకూల మీడియాను ఉపయోగించి. కానీ ఆ కేసులో ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమందిని జైల్లోకి పంపినా జగన్మోహన్ రెడ్డి వద్దకు రాలేకపోయారు. ఆ కేసులో ఒక్క సాక్ష్యాన్ని, ఆధారాన్ని కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కోర్టులకు సమర్పించలేకపోయింది. దీన్ని బట్టి అర్థమైంది ప్రజలకు ఇది తప్పుడు వాదన, తప్పుడు ప్రచారం, తప్పుడు కేసు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీనే నకిలీ మద్యం కేసులో పట్టుబడింది. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జే నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ అమ్ముతున్నారంటూ పోలీసులే చెప్పిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ వైఖరి ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయడానికే లిక్కర్ కేసును తెర మీదకి తీసుకొచ్చారు. కానీ ఆ కేసులో సాక్ష్యం లేదు, ఆధారం లేదు. పైగా తెలుగుదేశం పార్టీనే నకిలీ మద్యం కేసులో పట్టుబడడంతో తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డిపై ప్రయోగించిన అస్త్రాలన్నీ రివర్స్ అయ్యి తెలుగుదేశం పార్టీకే ఎదురు దెబ్బలుగా మిగిలాయి. ఇదే అంశాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. దీంతో పాటుగా చిరంజీవి విషయంలో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు తీవ్ర స్థాయిలో ప్రచారం చేశారు. చిరంజీవి జగన్మోహన్ రెడ్డి వద్దకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించారంటూ అనేక ప్రచారాలు చేశారు. ఎన్నికల్లో వాడుకున్నారు. కాపు సామాజిక వర్గంలో ఒక అసంతృప్తిని క్రియేట్ చేశారు పవన్ కళ్యాణ్, దాన్ని క్యాష్ చేసుకున్నారు. ఎన్నికల్లో గెలిచారు, డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు. కానీ అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలతో చిరంజీవి స్పందించారు. ఆ రోజు తాను జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి తనను సాదరంగా ఆహ్వానించారు, గౌరవించారు, ఎలాంటి అవమానం జరగలేదు అంటూ చిరంజీవి స్పష్టతనిచ్చారు. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్నికలప్పుడు చిరంజీవిని అవమానించారని ప్రచారం చేశారో ఆ ప్రచారానికి చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అందులో తప్పు లేదని స్పష్టమైంది. కాపులకు కూడా ఒక స్పష్టత వచ్చింది. కాపుల్లో కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల పైన, ఆయన ఆలోచన విధానం పైన చర్చ మొదలైంది. పవన్ కళ్యాణ్ తన స్వార్థం కోసం అనవసరంగా చిరంజీవిని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బదనాం చేశారు. ఈ ఇద్దరిని బదనాం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందారని కాపులు కూడా చర్చించే స్థాయికి వచ్చారు. ఆ తర్వాత మెడికల్ కాలేజీలను త్రిబుల్ పి అంశంలో కట్టాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. అయితే జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొస్తే వాటిని పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డికి పేరేస్తుందని వాటిని ప్రైవేట్ వారికి అప్పగించడానికి, తద్వారా లబ్ధి పొందడానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజా ఉద్యమాన్ని నిర్మించారు, ప్రజలను కదిలించారు, ప్రజల్లో అసంతృప్తి వచ్చింది. ఆ అసంతృప్తి నేపథ్యంలోనే ప్రైవేట్ వారు ఒక్కరు కూడా మెడికల్ కాలేజీల నిర్మాణానికి ముందుకు రాకపోవడం గమనార్హం. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ చేయాలనుకున్న ప్రతి పని జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్ గా మారింది. జగన్మోహన్ రెడ్డికి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి వెళ్లకుండా ఆపడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్ అయింది. ఇలా చాలా అంశాల్లో జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంటే ఆ అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్గా మారుతున్నాయి. భవిష్యత్తులో కూడా సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసే ప్రతి ప్రచారం కూడా జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్గా మారుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇదే అంశాన్ని వేణుస్వామి స్పష్టంగా ప్రస్తావించారు.